హలో అండి, welcome to Subbu's kitchen. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను సంక్రాంతి స్పెషల్గా ఇలా పెరుగు గారెలు చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలాగ ట్రై చేయండి. రేపు కనుమ పండుగ రోజు ఇదే ప్రాసెస్లో ఉట్టి గారెలు చేసుకొని చికెన్తో కానీ మటన్తో కానీ సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పెరుగు గారెలు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను తీసుకునే ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు మినపగుంటలు వేసుకున్నాను. ఇవి ఒక నైట్ అంతా నానబెట్టేశాను. ఇప్పుడు మీకు పొద్దున చూపిస్తున్నాను. చూసారు కదా, బాగా నానిపోయినాయి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ లేకుండా వడకట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులోకి నానబెట్టేసుకున్న మినపగుంటలన్నింటినీ వేసుకోవాలి. ఇందులోకి అసలు వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు మిక్సీ కనుక తిరగకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి పావు టీ స్పూన్ వరకు సోడా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల గారెలు అనేవి పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి పెరుగును ప్రిపేర్ చేసుకుందాము. నేను ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగును తీసుకున్నాను. ఇలా పెరుగును తీసుకొని విస్కర్తో కానీ కవంతో కానీ గడ్డలు లేకుండా చిలికేసుకొని ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకొని 4 చీలికలుగా కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీకు అలా నచ్చకపోతే కనుక మెత్తగా పేస్ట్ అయినా వేసేసుకోవచ్చు. అలానే కొంచెం క్యారెట్ తురుము వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాము. 10 నిమిషాల తర్వాత పిండిని చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాము కదా, ఇప్పుడు ఆ పిండిని తీసి ఇలా వాటర్లో చేతిని ముంచి మనం గారెలు చేసేసుకుందాము. ఇలా రౌండ్ షేప్లో చేసేసుకొని ఇలా గారెలు చేసుకొని నూనె హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత గారెల్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్నా కూడా గారెలు అనేవి చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మీరు పెరుగులో వేసుకోకపోయినా కూడా ఇలా చట్నీతో కానీ చికెన్తో కానీ మటన్తో కానీ సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, గారెలు అయితే ఒకవైపు ఫ్రై అయిపోయినాయి. వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు గారెలు అయితే గోల్డ్ కలర్ వచ్చేసినాయి. వీటిని తీసి ఒక పక్కన ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇలానే ఈ విధంగానే నేను మిగిలిన గారెలన్నింటినీ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు వేసుకొని అందులోకి ఇలా వాటర్ పోసేసుకొని పల్చగా ఇలా మజ్జిగ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం తీసి పెట్టిన గారెల్ని ఇందులోకి వేసి ఒకసారి ఇలా డిప్ చేసేసిన తర్వాత గారెల్లో ఉన్న మజ్జిగని ఇలా చేత్తోటి పిండేసేసి వీటిని మనం చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, ఆ పెరుగులోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వాటర్ అంతా పిండేసేసి ఇలా పెరుగులోకి వేసుకున్నామంటే గారెలు పెరుగంతా పీల్చేసుకుని చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇలానే మిగిలిన గారెల్ని కూడా నేనైతే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మినిమం గంట పాటైనా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు కానీ గారెలు పెరుగంతా పీల్చేసుకొని చాలా టేస్టీగా ఉంటాయి. పైన గార్నిష్ కోసము క్యారెట్ తురుము, కొత్తిమీర ఉంటే వేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాము. నేనైతే గంట తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, పెరుగంతా పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా తయారైపోయినాయి. ఇలా కనుక సర్వ్ చేసుకున్నారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.